నమస్తే అందరికీ, నా పేరు ననాథ్ రాజు నాయక్. పత్తి రైతులు గోసపడతా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. 8 మంది కాంగ్రెస్ ఎంపీలు, 8 మంది బీజేపీ ఎంపీలు మొద్దు నిద్రపోతున్నారు. వాళ్ళకి అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ భారతదేశంలో ఉన్నారా లేక వేరే దేశానికి ఏమైనా వెళ్ళిపోయారా? ఈ 16 మంది ఎంపీలు ఏం చేస్తూ ఉన్నారు? రైతులకు సీసీఐ నిబంధనలు పెట్టి ఇబ్బంది పెడతా ఉంటే ఒక్కసారి కూడా ఈ ఎంపీలు రోడ్ల మీదకి వచ్చి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీళ్ళు ఒక్కసారి కూడా ధర్నా చేయరు. రైతులకు సపోర్ట్ చేస్తూ ఒక్కసారి కూడా ధర్నా చేయరు. ఈరోజు సీసీఐ ఏదైతే 12% తేమ ఉంటేనే తీసుకుంటాం, 12% కంటే 13% తేమ ఉన్నా కూడా మేము తీసుకోమని చెప్పేసి సీసీఐ నిబంధనలు పెట్టి రైతులను నట్టేట మూస్తూ ఉన్నది. అయితే సీసీఐ రైతులనే కాదు, అక్కడ మిల్లుల వాళ్ళని కూడా ఇబ్బంది పెడతా ఉన్నది. మిల్లులకు ఏదైతే మిల్లులు ఉన్నాయో ఆ మిల్లులకు L1, L2, L3 విధి విధానాలను తీసుకొచ్చి వాళ్ళ దగ్గర ఫైర్ యాక్సిడెంట్ అయితే ఏ విధంగా కాపాడుకుంటారు, వాళ్ళ యొక్క స్టోరేజ్ ఎంత ఉంది, వాళ్ళ దగ్గర వాటర్ కెపాసిటీ ఎంత ఉంది అట్లని చెప్పేసి L1, L2 విధి విధానాలు తీసుకొచ్చి మిల్లుల వాళ్ళని ఇబ్బంది పెడితే ఈరోజు నిన్న 17 తారీఖు నుంచి మిల్లు యజమాన్యులు కూడా ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు. వీళ్ళు ధర్నా చేస్తే, మిల్లు వాళ్ళు ధర్నా చేస్తే ఎవరికి నష్టం? రైతుకు నష్టం కాదా? రైతులు 10,000, 5,000 కిరాయిలు పెట్టుకొని మిల్లుల దగ్గర తీసుకొచ్చి ఇప్పుడు లైన్లో నిలబడ్డారు. మిల్లుల వాళ్ళు ఇప్పుడు ధర్నా చేస్తూ ఉన్నారు. ఈ ఎంపీలు ఏమైనా చచ్చిపోయిండ్రా? ఇప్పుడు CCI cotton corporation India ఎప్పుడు వచ్చింది? 1970లో భారత ప్రభుత్వం తీసుకొచ్చింది, కేవలం పత్తి రైతుల కోసం మాత్రమే. మన భారతదేశంలో పండించిన పత్తిని కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కొనాలని చెప్పేసి దీన్ని తీసుకొచ్చింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం CCI విధి విధానాలతోటి రైతులకు ఎకరానికి 7 క్వింటాలు మాత్రమే కొంటామని చెప్పేసి రైతులను ఏడిపిస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కొనాలే. మన రాష్ట్ర ప్రభుత్వం రైతులు కాదా? మీకు ఓటేయలేదా? ఈరోజు కేంద్ర ప్రభుత్వం కొనకపోతే రాష్ట్ర ప్రభుత్వం కొని స్టోర్ చేసుకోవాలి. ఈరోజు వాళ్ళు దళారులకు అమ్ముకుంటే రైతులకు నష్టం కాదా? ఒక్కో ఎకరానికి 40,000 పైన పెట్టుబడి పెట్టిరు, దిగుబడులు కూడా అంతంత మాత్రమే వచ్చింది. రైతులు పంట పండించినప్పటి నుంచి 5-6 నెలలు ఆహార్నిశాలు కష్టపడి అక్కడ ఏడ్చి తీసుకొస్తే ఇక్కడ వచ్చి ప్రభుత్వాలు ఏడిపిస్తూ ఉంటాయి. ఇంకెక్కడ రైతే రాజు అని చెప్పేసి మాట్లాడతారు ప్రతి రాజకీయ నాయకుడు భుజం మీద నాగలి పెట్టుకొని రైతే రాజు, ఈ దేశానికి రైతే వెన్నెముక్క. ఎక్కడ వెన్నెముక్క? రైతు వెన్నెముక్క ఈ ప్రభుత్వాలే ఈర్చేస్తున్నాయి కదా. ఎక్కడుంది రైతు రాజు? ఎక్కడుంది రైతుల యొక్క పాలన? అరే రైతు భరోసా కోసం ఏడ్చిరు, రైతు రుణమాఫీ కోసం ఏడ్చిరు, ఈరోజు రైతు బీమా కోసం ఏడ్చిరు, యూరియా కోసం ఏడ్చిరు. ఈ జీవితాంతం రైతులందరూ రోడ్ల మీదకి వచ్చి ఏడ్చుడేనా? కేవలం మీరు ఓట్లు వేసేటప్పుడే భుజాల మీద నాగలేసుకొని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారా? ఈరోజు CCI విధి విధానాలకు వ్యతిరేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు మాట్లాడతలేదు? ఈ ఎవరైతే 16 మంది ఎంపీలు ఉన్నారో రోడ్ల మీదకి వచ్చి ఎందుకు ధర్నా చేస్తలేరు? ఎందుకు రేవంత్ రెడ్డి గారు వాళ్ళకు ఆదేశాలు ఇస్తలేరు? కేంద్ర ప్రభుత్వం కొనకపోతే రాష్ట్ర ప్రభుత్వం కొనాలే కదా. ఈరోజు బయట దేశాల నుంచి తక్కువ రేట్లో పత్తిని కొనుగోలు చేసి ఇక్కడ దిగుమతి చేసుకుంటున్నందుకు భారతదేశ రైతులు నష్టపోతున్నారు. దీని మీద మాట్లాడవద్దా? కేంద్ర ప్రభుత్వం ఏదైతే బయటి దేశాల నుంచి పత్తిని దిగుమతి చేసుకునేటప్పుడు 11% ట్యాక్స్ వేసేది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆ ట్యాక్స్ని ఎత్తేయడం వల్ల బయటి దేశం నుంచి తక్కువ రేట్లో భారీ మొత్తంలో పత్తి భారతదేశానికి వస్తుంది. కాబట్టి భారతదేశ రైతులు ఏడుస్తూ ఉన్నారు. భారతదేశం యొక్క రైతులు కొనడానికి కేంద్ర ప్రభుత్వాలు మొగ్గు చూపట్లేదు, రాష్ట్ర ప్రభుత్వాలు మొగ్గు చూపట్లేదు. ఈరోజు రైతుల పక్షాన ఒక్కడు కూడా కొట్లాడేటోడు లేడు. ఎంపీలు చచ్చిపోయారు, ఎమ్మెల్యేలు చచ్చిపోయారు, రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చచ్చిపోయిండు. ఎందుకు దీని మీద మాట్లాడతలేరు?
ఈరోజు ఈ కారణంగా ఒక్క రైతు కూడా ఆయన ఈ పెట్టుబడి దిగుబడి రాకపోతే ఆయన ఏడ్చి ఏడ్చి ఏదైనా ఊరేసుకొని చచ్చిపోతే ఆయన కుటుంబం రోడ్డు మీదకి వస్తుంది. ఈ పత్తి రైతులు ఒక్కడు చనిపోయినా కూడా ఈ చావుకి, ఈ రైతుల యొక్క చావుకి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాలి.